నేర్పించారండి. మా team తరపున అంటే తిరుమల రాజమండ్రి నుంచి తిరుమల పాదయాత్ర చేస్తున్నామండి. మేము అమ్మవారి దర్శనానికి వచ్చాం. అసలు పాదయాత్రలో ఎక్కడ ఆగమండి, వెళ్ళిపోతూ ఉంటాం. కానీ మమ్మల్ని కట్టి పడేస్తారండి వీళ్ళందరూ కూడా. అంటే మేకల వెంకటేష్ గారి నృత్య అకాడమీ మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టింది అనమాట. అంటే మా నడక ఆపేసుకుని ఇంతసేపు మేము కూర్చున్నది ఇక్కడేనండి మేమందరం కూడా. అలాగే ఈ పిల్లలందరూ కూడా ఎంతో కష్టపడితేనే కానీ ఇంత అలాగ చేయలేరు. అసలు ఆ అమ్మాయి అయితే ఇంకా అమ్మవారే వచ్చేసింది అనిపించిందండి, అంత బాగా చేసింది. అసలు అమ్మవారే వచ్చేసింది అనిపించిందండి, అంతలా చేసింది. ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే ఈ పిల్లలు అసలు ఎలా అంటే ఎంత భాగ్యం చేసుకున్నామో కదా ఈ పిల్లలు ఇంత అందంగా రెడీ అయ్యి వీళ్ళని చూడడం అని మాకే కదండి ఇక్కడున్న ప్రేక్షకులందరికీ కూడా అనిపించింది. అలాగే ఆ చిన్న పాప, అందరిలోనూ చిన్న పాప, వాళ్ళ పిల్లలకి అలా నేర్పించడం, ఈ రోజు మనం ఇలా చూడగలగడం అంటే ఈ రకంగా చూడగలగడం అంటే ఎంత కష్టం ఉంటేనే ఇలా చూడగలిగామండి. ఆ పిల్లలు చక్కగా ఏంటంటే రెడీ అయ్యి ఆ పేరెంట్స్ కృషి కూడా చాలా ఉంటుంది. అలాగే వాళ్ళ ఓర్పు, సహనం, పేరెంట్స్ సహనం, అలాగే సార్ నేర్పించింది మన ఈ రోజు కళ్ళ భాగ్యం అండి అమ్మవారి గుడిలో. కాబట్టి ఆ చిన్న పాపకి ఇలా అందరి తరపున కూడా ముద్దులకి ఆ చిన్న పాపకి అంటే అందరూ చాలా బాగా చేశారు. కానీ ఆవిడ ఎందుకో ఇంకొంచెం ఎందుకో అందరినీ ఇలా చూస్తుంటే మళ్ళీ ఇటు వెళ్ళిపోయేదండి కళ్ళు, మరి అదేంటో అర్థం కాదు. సార్ మేము ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం తరపున వచ్చామండి. ఆ పర్యావరణ పరిరక్షణ కూడా మేము అంతర్భాగం చేసుకుని ఆ పర్యావరణం మీద, పర్యావరణం ప్రకృతే భగవంతుడు, పర్యావరణం అనేది మనకి చాలా గొప్పదండి, ప్రకృతే భగవంతుడు. కాబట్టి ప్రకృతిని మనం పాడు చేయకూడదు, ప్లాస్టిక్ వాడకూడదు, ప్రకృతిని పాడు చేయకూడదని అందరికీ అవగాహన కల్పిస్తూ మేము రాజమండ్రి నుంచి తిరుమల మా టీము ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం కమిటీ టీము మేము ముందుకు సాగుతున్నామండి. మా తరపున ఇలాగా మేకల వెంకటేష్ గారి నృత్య అకాడమీకి ఈ పాపకి, పాప పేరు ఏంటండి? లేక్షణ. అంటే లేక్షణకి ఇవ్వడం కాదండి ఇది, అందరికీ. కాకపోతే లేక్షణ అందరికంటే చిన్నపిల్ల కదండి, కాబట్టి వాళ్ళందరి తరపున ఆ అమ్మాయికి సన్మానం చేస్తున్నాం మా team తరపున.
దుర్గా భవానీకి, దుర్గా భవానీకి, దుర్గా భవానీకి. దాని చుట్టూ అట్లా వస్తే భయపడుతుందండి, దయచేసి. అసలు ఏం జరుగుతుందో కానీ అర్థం కావట్లేదు.
మీ అందరికీనమ్మా. కానీ చిన్న పాప కదా.
ఒకసారి పేరెంట్స్ గారు స్టేజ్ మీదకి వచ్చేసేయండి. ఏమండి, ఒకసారి బ్యూటీషియన్స్ అండ్ పేరెంట్స్ గారు స్టేజ్ మీదకి వచ్చేసేయండి. నేను వస్తానండి, వాళ్ళ తర్వాతనే నేను. వచ్చేసేయండి సార్, రండి రండి. పేరెంట్స్ గారు రండి స్టేజ్ మీదకి.
తీస్తున్నాడమ్మా. ఇలా రా, ఇలా ఇలా తీయమ్మా.